జాతీయ రాష్ట్ర స్థాయి ఎస్జీఎఫ్ పోటీలకు ఎంపికైన విద్యార్థులకు అభినందనలు తెలుపుతూ అభినందన సభ కార్యక్రమాన్ని తమ పాఠశాల ప్రాంగణంలో నిర్వహించినట్లు సూర్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల డైరెక్టర్ కొండపల్లి చంద్రశేఖరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ స్విమ్మింగ్ పోటీలకు తమ పాఠశాల విద్యార్థి బలగ స్వామినాయుడు, రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్కు అండర్ 14 ఖోఖోకు ఎస్కే మొబీనా, అండర్ 17 ఖోఖో ఎం హర్షిత, లాంగ్ జంప్ మరియు 400 hurdles D Satyamanikanta, 110, 400 hurdles ఏవి ఎంపికయ్యారని, swimming 100, 400 free style, 200 individual D Bhargavi ఎంపికయ్యారని ఆయన సభాముఖంగా వెల్లడించారు. స్వామినాయుడు విశాఖపట్నంలో జరిగిన రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పోటీల్లో అద్భుత ప్రతిభ చూపించి 2 బంగారు పతకాలను, ఒక వెండి పతకాన్ని సాధించి జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీలకు ఎంపికయ్యారని తెలియజేశారు. వివిధ పోటీల్లో ఎంపికైన విద్యార్థులందరూ భవిష్యత్తులో మంచి విజయాలను సాధిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ మన దేశం తరపున ఒలింపిక్స్ ఆడి బంగారు పతకం సాధిస్తారని, తమ స్కూల్ విద్యార్థులకు ఆ సత్తా ఉందని ఆయన ఉద్ఘాటించారు. ఈ విద్యార్థులందరినీ స్ఫూర్తిగా తీసుకుని మిగతా విద్యార్థులు చదువులతో పాటు క్రీడా పోటీల్లో రాణించాలని విద్యార్థులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal S Daniel, PET B Ravi, vice principal S Paparao తదితర ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
సమయంలో ఇది నా క్రీడాకారుడు.
ఎప్పుడు గవర్నమెంట్ ప్రకటించిన దగ్గర నుండి వ్యాయామ కళాశాల, తర్వాత కేపీటీటీ స్కూల్ ఆడుకొని వస్తే ఈ రోజున వాళ్ళు ఆరుగురు ఎక్కడ ఉన్నారనేది.
మరి స్వామినాయుడు గురించి మీ అందరికీ తెలిసిందే. గత సంవత్సరం కూడా మరి స్వామినాయుడు మన భారతదేశంలోనే జాతీయ స్థాయిలో, దక్షిణ భారతదేశ స్థాయిలో కాంస్య పథకాన్ని సాధించడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మొట్టమొదటిసారిగా తను జాతీయ స్థాయిలో గత సంవత్సరం పథకం సాధించాడు. అదేవిధంగా ఒక సంవత్సరం సాధించాను కదా అని తను అలసిపోకుండా, రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ ఈ సంవత్సరం కూడా తిను వాస్తవంగా ఈ సంవత్సరం అండర్ 14 కేటగిరీలో పాల్గొనాల్సి వచ్చింది. కానీ తన వయసు 12 ఇయర్సే అయినప్పటికీ అండర్ 14 కేటగిరీలో తనకంటే 13-14 సంవత్సరాలు పెద్దవాళ్ళతోటి పోటీ పడి మరి 50 మీటర్స్ బ్యాక్ స్ట్రోక్లో, అదేవిధంగా 200 మీటర్స్ బ్యాక్ స్ట్రోక్లో కూడా గోల్డ్ మెడల్స్ సాధించడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా మిక్స్డ్ ఈవెంట్, అన్ని ఈవెంట్స్ కలిపి చేయాలి, దాంట్లో కూడా తను సిల్వర్ పథకాన్ని సెకండ్ స్టేట్ లెవెల్లో మరి 3 పథకాలు సాధించి తాను జాతీయ స్థాయి పోటీలకు అర్హత సాధించడం అనేది చాలా గొప్ప విషయం, మనం చాలా గర్వించదగ్గ విషయం. తన్ని ఒకసారి డయాస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఢిల్లీ వెళ్ళి అక్కడ జాతీయ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఇతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి తనకి మనందరం కూడా శుభాకాంక్షలు తెలియజేసి మరి జాతీయ స్థాయిలో కూడా మంచి పథకం సాధించాలని మనమందరం కోరుకుంటున్నాము. నేను కేపీటీటీ స్కూల్లో లాంగ్ జంప్ చేసి నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను. అసలు నేను నమ్మలేకపోయాను నా కళ్ళని. తను దూకితే బూట్లో స్ప్రింగులు పెట్టుకున్నాడేమో అసలు ఒక్కసారిగా అనమాట. అప్పటి వరకు ఉన్న 7 మీటర్స్ని ఒక్కసారిగా ఇచ్చేసి 8 మీటర్స్ అబోవ్ దూకాడు. నేను స్టన్ అయిపోయాను అనమాట. ఇంత టాలెంట్ దీనిలో ఉందని నా కళ్ళతో నేను స్వయంగా ఆ రోజు చూశాను. దీన్ని తప్పనిసరిగా ఒలింపిక్స్లో మన భారతదేశానికి మెడల్ తీసుకొస్తాడు. అదేవిధంగా మన వివేకు వీళ్ళు 10th class చదువుతున్నప్పటికీ ఉన్న తక్కువ సమయాన్ని బాగా ఉపయోగించుకొని చక్కగా ఇది హడిల్సేనా 100 మీటర్స్ హడిల్స్, 400 మీటర్స్ హడిల్స్ రెండు ఈవెంట్స్లో కూడా నేను రాష్ట్ర జట్టుకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఆడించి ఫస్ట్ 4 జట్లు సెలెక్ట్ చేశారు. 4 జట్ల తర్వాత 2 జట్లు సెలెక్ట్ చేశారు. ఈ పిల్లని సెలెక్ట్ చేయకపోతే నేను గట్టిగా దెబ్బలాడాను, వాళ్ళతో ఫైట్ చేశాను. ఎందుకు ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయలేదు అని అంటే వాళ్ళు ఏదో కారణాలు చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్కి ఇవ్వట్ల సెలక్షన్స్. వాళ్ళు రాష్ట్ర స్థాయి స్విమ్మింగ్ జట్టులో తను చక్కగా పార్టిసిపేట్ చేసింది. వచ్చే సంవత్సరం తను జాతీయ స్థాయిలో కూడా వాళ్ళ తమ్ముళ్ళలాగా మంచి పథకాలు సాధించాలని మనందరం కోరుకుందాము. ఇవన్నీ ఒక్కరోజుతో రాలేదు వీళ్ళకి విజయాలు. వీళ్ళు ఎంతో కఠోర శ్రమ చేశారు, చాలా డిసిప్లిన్తో ఉన్నారు, క్రమశిక్షణతో ఉన్నారు, అంకిత భావంతో ఉన్నారు.